హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి జెండే వచ్చి అలా కూర్చుంటూ ఉన్నప్పుడే ఎక్కడికి వెళ్ళిపోయారు ఫ్రెండ్ అని అంటూ అడగటంతో అప్పుడే జెండే ఇలా అంటాడు, బయట కొంచెం పనుండి వెళ్ళేసి వచ్చానమ్మా అని అంటూ చెప్తాడు. ఇక ఎలా వెళ్తుంది ఇక్కడ అని అంటే, లేదు ఫ్రెండ్ ఎవ్వరు కూడా సరిగా ఆన్సర్ చేయట్లేదు, ఒక్కరు కూడా నాకు నచ్చినట్టుగా ఆన్సర్ చెప్పలేదు ఫ్రెండ్ అని అంటూ చెప్పేసరికి, అయితే అందరూ అయిపోయారా అంటే, లేదు ఇంకా ఒక్కరు ఉన్నారు అంటే ఎవరు వాళ్ళు అని అంటూ అడిగితే గౌరీశంకర్ అనుకుంటా అని చెప్తే, అయితే వీళ్ళు కరెక్ట్ నీకు నచ్చిన ఆన్సరే చెప్తారులేమ్మా అని అంటూ చెప్పేసరికి, అదేలా ఫ్రెండ్ అని అంటే అది అంతే, వెయిట్ అండ్ సీ అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అక్కి అలా నీరసంగా డల్గా కూర్చొని ఉంటుంది, ఎవరూ సరిగా ఆన్సర్ చేయలేదని చెప్పేసి. ఇక అప్పుడే మళ్ళీ యాంకర్ పిలుస్తుంది, ఇంకా మిస్టర్ అండ్ మిస్సెస్ గౌరీ శంకర్ అని చెప్పి పిలవగానే వాళ్ళిద్దరూ వచ్చి స్టేజ్ మీద నిలబడతారు. అయినా సరే అక్కి అటువైపు తిరిగి చూడదు. ఇక అంతలో జెండే అలాగే యాదగిరి వాళ్ళంతా కూడా అలా చూసి ఆనందంతో క్లాప్స్ కొడుతూ ఉంటారు. యాదగిరి ఇలా అంటాడు, అక్కి నువ్వు బాధపడకమ్మా, నువ్వు చాలా సంతోషపడే సమయం వచ్చింది ఆగు అని అంటూ చెప్తూ ఉంటే, ఏంటో ఏంటో సంతోషం అనేసి ఇంకా డల్గా అలా స్టేజ్ వైపు ఒకసారి చూసి మళ్ళీ ఇటు పక్క తిరుగుతుంది. అలా తిరిగేసరికి ఒక్కసారిగా సడన్గా మళ్ళీ షాకింగ్లో స్టేజ్ వైపుకి చూసేస్తుంది. చూసేసరికి అను ఆర్య కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూడగానే ఒక్కసారిగా అక్కి షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ టెన్షన్ పడుతూ కళ్ళు మళ్ళీ నలుపుకొని మళ్ళీ చూస్తుంది. చూసేసరికి అను ఆర్య నవ్వుతూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ పలకరిస్తూ ఉంటారు. అక్కడ యాంకర్ చెప్తూ ఉంటుంది, ఇంతకుముందు 3 రౌండ్స్ గెలిచింది వీళ్ళే గౌరీ శంకర్ అని అంటూ చెప్తూ ఉంటే అక్కి ఆ మాటలు వింటూ అలాగే చూస్తూ ఆనందంతో ఫ్రెండ్ అని అంటూ జెండే వైపు చూసి చెప్పేసరికి జెండే అవునమ్మా అని అంటూ ఇంకా జెండే కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ అలా అను వైపు ఆర్య వైపు చూస్తూ ఉంటాడు. ఇక అక్కి ఆనందం చూసి అలా ఆనందంగా జెండే కూడా ఫీల్ అవుతూ ఉంటాడు హ్యాపీగా. ఇక అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది, ఫ్రెండ్ అమ్మ నాన్న ఫ్రెండ్ అని అంటూ ఇలా లేవబోతుంది వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి. ఇక అప్పుడే జెండే చెయ్యి పట్టుకొని కూర్చోమ్మ, వద్దు వెళ్ళొద్దు, కంట్రోల్ your self అని అంటాడు. అలా అంటే నో ఫ్రెండ్ అమ్మ నాన్న వెళ్ళాలి అని అంటూ ఉంటే, వద్దు నేను చెప్పాను కదా నువ్వు ఇలా అవ్వొద్దనే, నీకు ఇంతకుముందు ఏ విషయం గురించి కూడా చెప్పలేదు అని అంటే, ఎలా ఫ్రెండ్ ఇది అని అంటూ, అయినా అమ్మ నన్ను చూశాక కూడా ఎలా ఆగటం అని అంటూ అక్కి అంటే, పర్వాలేదు అక్కి నువ్వు వెయిట్ చేయి అని అంటూ జెండే చెప్తాడు. అలా చెప్పేసరికి అక్కి అలా చూస్తూ ఇంకా బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఆర్య వైపు అను వైపు చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎంతో ఆనందంగా స్టేజ్ మీద నిలబడి ఉండటం అక్కి చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇలా నువ్వు ప్రశ్న వేయి అని చెప్పి అడుగుతూ ఉంటాడు జెండే. ఇలా సైగ చేయటంతో అక్కి మైక్ తీసుకుంటుంది. హలో అను అని అనబోయి మళ్ళీ ఆగిపోతుంది. గౌరీ శంకర్ అని అంటుంది ఇలా భయపడుతూ. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళిద్దరూ హలో అని చెప్తారు. అలా చెప్పేసరికి ఇంకా మీ దృష్టిలో మీరు చెప్పండి శంకర్ గారు, మీ దృష్టిలో ప్రేమ అంటే ఏంటి అని అంటూ అడుగుతుంది. అలా ప్రేమ పెళ్ళి గురించి అడగటంతో ఇక అప్పుడు ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఏం చెప్పాలో అని చెప్పేసి ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు.
గౌరీ గారు నేను ఇలాంటి ప్రశ్న వేస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. దీని గురించి మనకి ఏమాత్రం నాలెడ్జ్ లేదు. అసలు ఏం చెప్పను, పెళ్లి గురించి అడిగితే నేను ఏం చెప్పను అని అంటూ ఆలోచిస్తూ అడుగు అలా అంటూ ఉంటే ఏదో ఒకటి చెప్పండి అని అంటూ ఉంటే ఆర్య తడబడుతూ ఏదో చెప్పబోతూ ఉంటాడు. ఇక అప్పుడే మళ్ళీ గత జన్మలో తను ఎలా ఉన్నాడో ఒక్కసారిగా గుర్తొచ్చినట్టు అయిపోయి షాకింగ్గా స్టన్నింగ్గా అలా నిలబడిపోయి ఆర్య చెప్పటం మొదలు పెడతాడు. ఇక మొదటిసారిగా మీ మనసులో ప్రేమ ఎప్పుడు కలిగింది అన్న ప్రశ్న, పెళ్ళికి ఎలా వెళ్ళారు మీరు అని ప్రశ్న వేస్తుంది అక్కి. ఆ ప్రశ్నకి ఇంకా ఒక్కసారి ఆర్య ఆలోచించి నా మనసులో మొదటిసారిగా ప్రేమ కలిగింది ఎప్పుడు అంటే అని అంటూ ఇంకా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. గత జన్మలో అను ఫస్ట్ బొమ్మల కొలువు పెట్టినప్పుడు ఆర్యని చూసి మాట్లాడుతుంది కదా, అదంతా గుర్తు తెచ్చుకుంటూ ఒక్కసారిగా ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆర్య ఇలా చెప్తూ ఉంటాడు, బొమ్మల కొలువులో ఫస్ట్ మొదటిసారిగా నాకు ప్రేమ కలిగింది అని అంటూ ఆర్య చెప్తాడు. అలాగే మొదటిసారిగా నేను ప్రేమించి ఆ అమ్మాయిని పూర్తిగా నాది అనుకున్నది ఎప్పుడంటే ఇక ఒక అందమైన అమ్మాయి చీర కట్టుకొని నా కోసమే అలా అందంగా తయారై వస్తూ ఉన్నట్టుగా అనిపించింది అని అంటూ అను ఆర్య ఇంకా ఆర్య అను స్టోరీ చెప్తూ ఉంటే ఇంకా అప్పుడు అక్కి జెండే వాళ్ళంతా కూడా గతంలో సేమ్ అదే జరుగుతుంది కదా, ఆ విషయాల్ని ఇంకా వాళ్ళు చెప్తూ ఆర్య చెప్తూ ఉంటే ఆనందంతో చూస్తూ ఉంటారు. ఇక నా ఎదురుగా ఆ అమ్మాయి నడుచుకుంటూ నా కోసం అలా వస్తూ ఉంటే నాకు అప్పుడు ప్రేమ కలిగింది. ఆ తర్వాత పెళ్ళి అంటారా, ఇంకా పెళ్ళి దానంతట కదే ఈజీగా జరిగిపోలేదు, చాలా కష్టపడ్డాం, చాలా కష్టాలు పడి పెళ్లి చేసుకున్నాం అని అంటూ ఆర్య చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ ఉంటే ఇంకా అక్కి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అలా మా పెళ్ళి జరిగిపోయింది, మాది గొప్ప ప్రేమ గొప్ప పెళ్ళి అని అంటూ ఆర్య చెప్తాడు. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడు ఆర్య మళ్ళీ ఉలిక్కిపడి అలా చూస్తూ, గౌరీ గారు ఇప్పటిదాకా నేనేం చెప్పాను, వీళ్ళంతా ఇంత విరగబడి క్లాప్స్ కొడుతున్నారంటే నేను కరెక్ట్గా చెప్పానా, ఇంకేమైనా చెప్పానా, ఇప్పుడే కదా చెప్పాను, నాకేం గుర్తులేదేంటి అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కి మళ్ళీ గౌరీ గారు మీరు చెప్పండి అని అంటంతో ఇక అప్పుడే గౌరీ టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రేమ గురించి చెప్పండి అని అనటంతో అప్పుడు అను అదే గౌరీ టెన్షన్ పడుతూ ప్రేమ ప్రేమ అంటే పెళ్ళి, పెళ్ళంటే ప్రేమ అని ఏంటో ఇలా తడబడుతుంది. కాసేపటికి రాజనందిని వచ్చినట్టుగా చూపిస్తారు. ఇంకా తనది అదంతా గుర్తొచ్చేస్తూ ఉంటుంది అనుకి. అది గుర్తొచ్చేసి ఇంకా మా ప్రేమ అంత ఈజీగా మాకు దక్కలేదు, ప్రేమించుకున్నాం కానీ పెద్దలని ఒప్పించటానికి చాలా కష్టపడ్డాం. ఇంకా నాకు ఆయన మీద ప్రేమ కలిగింది, కానీ నా ప్రేమ చాలా గొప్పదని నాకు తర్వాతే తెలిసింది. మా ఇంట్లో వాళ్ళని ఒప్పించటం కోసం ఆయన రాత్రంతా వర్షంలో నిలబడ్డారు. అప్పుడు నాకు ఆయనంటే ప్రాణం ప్రాణం పోయేంత ప్రేమ కలిగింది అని అంటూ అను చెప్తూ ఉంటుంది. అలా చెప్తూ ఉంటే వాళ్ళంతా కూడా అలా చూస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అను కూడా అలా మేము ప్రేమించి ఇంట్లో పెద్దలు ఒప్పుకున్నాక పెళ్లి చేసుకున్నాం, కానీ ఒకరి కోసం ఒకరు ప్రాణాలు విడిచేంత ప్రేమించుకున్నాం, అలా ఒకరి కోసం ఒకరం అని అంటూ ఇలా అను చెప్పేసరికి ఇక అక్కి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ రకంగా అక్కి అను వాళ్ళ ప్రేమ గురించి, ఆర్య పెళ్లి గురించి చాలా గొప్పగా ఇక్కడ చెప్తారు. అదంతా విని అక్కి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జెండే, యాదగిరి, అక్కి అందరూ కూడా స్టేజ్ మీదకి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కి విన్నర్స్ని అనౌన్స్ చేయటం కోసం అలా వెళ్తుంది కదా, ఇక ఇద్దరి మధ్యలోకి వెళ్ళి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక ఏంటి అలా చూస్తున్నారు అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అక్కి కంగ్రాచులేషన్స్, మీరే విన్నర్స్ అని అంటూ ఇద్దరు చేతులు పట్టుకుని ఇలా పైకి లేపి చూపిస్తుంది. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే జెండే ఇలా అంటాడు. ఇంకా నవ్వుతూ చూస్తూ ఉంటాడు అక్కి వైపు. అక్కి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి మీరు మమ్మల్ని అలాగే చూస్తున్నారు, మమ్మల్ని గుర్తుపట్టలేదా? ఆ రోజు మిమ్మల్ని కాపాడాం కదా మేమే అని అంటూ ఆర్య చెప్తాడు. అప్పుడు అను అంటుంది, ఎలా గుర్తుపడుతుంది, మనం పిండి మొహాలతో ఉన్నాం కదా అని అంటూ అను అంటుంది. ఆ విషయం వినేసరికి అక్కి ఇంకా షాక్ అయిపోతుంది. ఇక జెండే వైపు చూస్తే అప్పుడు జెండే అంటాడు, ఈ విషయం గురించి నీకు అప్పుడే చెప్దామనుకున్నాను అక్కి, కానీ ఇక సమయం వచ్చినప్పుడు చెప్తాము, ఈ మూమెంట్ కోసమే వెయిట్ చేశాను అక్కి, అందుకే అప్పుడు చెప్పలేదు అని జెండే చెప్పగానే అక్కి చాలా ఆనందంగా వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉంటే ఇక అప్పుడు జెండే సార్ ఇలా వెయిట్ చేయటం ఎందుకు, కప్పు చెక్కు దానికోసం ఎదురు చూస్తున్నాం అని ఆర్య అనగానే సరే అని చెప్పేసి ఇక పిలిస్తే చెక్కు అలాగే కప్పు రెండు అను ఆర్యకి ఇంకా అక్కి ఇచ్చేస్తుంది. అలా ఇస్తూ ఫొటోస్ దిగుతుంది. ఇక ఆ రకంగా వాళ్ళకి చెక్కు కప్పు ఇచ్చేస్తారు. అంత డబ్బులు అదంతా తీసుకొని ఇంకా అను ఆర్య వాళ్ళు ఇంకా బయలుదేరిపోతారు. ఇక ఇంతటిదాకానే వీళ్ళు కలిసి ఉండటం చూపిస్తారు. ఇక ఆ తర్వాత రాకేష్ చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అసలు ఏం జరిగింది అక్కడ, ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది, నేను అనుకున్నది జరగలేదనుకుంటా, అసలు ఏమవుతుంది అక్కడ అని తెలుసుకుందామంటే ఈ మేనేజర్ గాడు ఇరుక్కుపోయాడు. ఇప్పుడు నేను ఎవరికి ఫోన్ చేయాలి అని అనుకుంటూ కంగారు పడుతూ ఉండగానే మేనేజర్ ఫోన్ చేస్తాడు. అప్పుడు రాకేష్ టెన్షన్ పడుతూ వీడు ఫోన్ చేస్తున్నాడు అంటే ఇప్పుడు తెలిసిపోయిందా, నేనేమన్నా దొరికిపోతానా అని రాకేష్ టెన్షన్ పడుతూనే ఫోన్ లిఫ్ట్ చేసి ఏమీ మాట్లాడకుండా నిలబడతాడు. అప్పుడు మేనేజర్, సార్ నేనే సార్ మేనేజర్ని, నేనే మాట్లాడుతున్నాను సార్, నా చుట్టుపక్కల ఎవరు లేరు సార్, మాట్లాడండి సార్, నా పిల్లల మీద ఒట్టు సార్ అని అన్నాక రాకేష్ సీరియస్గా ఇలా అంటాడు, రే ఏంట్రా దొరికిపోయానా, తెలిసిందా నా గురించి అని అంటూ ఉంటే, లేదు సార్ నేనేమీ చెప్పలేదు మీ గురించి అని అంటే, తెలిస్తే నువ్వు ఉంటావా, చస్తావు నా చేతుల్లో అని అంటే, లేదు సార్ మీ గురించి ఏం చెప్పలేదు నేను అని అంటూ చెప్తాడు. అసలు ఏంట్రా అక్కడ ఏం జరుగుతుంది అంటే, ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది సార్, అదే ఫస్ట్ రౌండ్ విన్నర్సే గౌరీ శంకర్లు, మొత్తం అన్నీ వాళ్ళే గెలిచారు సార్ అని అంటే, మన వాళ్ళు ఏమీ గెలవలేదా అంటే, లేదు సార్ వాళ్ళు అసలు ఏమిట్లో రాలేదు అని చెప్పగానే ఇక అప్పుడే రాకేష్ చాలా సీరియస్గా, చా అనవసరంగా మొత్తం అంతా మిస్ అయిపోయింది, అనుకున్నట్టుగా జరగలేదు, అయితే అక్కి అక్కడ చాలా సంతోషంగా ఉందన్నమాట అంటే అవును సార్ అని అంటూ ఇంకా ఫోన్ పెట్టేసి ఇంకా రాకేష్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటాడు, గౌరీ శంకర్లు అంటే ఈవెంట్ చేసిన వాళ్ళు కదా, అంటే వాళ్ళకి పెళ్లి కాలేదు కదా అని అనుకుని ఆలోచించి ఈ విషయం గురించి వెంటనే అబ్బాయి గారితో చెప్పాలి, వాడికి చెప్పి వీళ్ళ మధ్య గొడవ పెట్టాలి అని అనుకుంటాడు. అలా వెళ్తాడు. వెళ్ళి అభయ్ అని అంటాడు. ఇక అక్కడ ప్రోగ్రామ్ చాలా బాగా జరుగుతుందంట అంటే అవునా అని అంటే ఫైనల్ విన్నర్స్ కూడా తేలిపోయారంట, మొదటి నుంచి గెలుస్తున్నారు కదా గౌరీ శంకర్లు, వాళ్ళే గెలిచారంట అని అంటే ఓ వెరీ గుడ్, అక్కి ఈ విషయంలో సాటిస్ఫై అయిందనమాట అని అభయ్ చెప్తూ ఉంటే అవును అంతవరకు ఓకే, కాకపోతే నాకు ఒక డౌట్, గౌరీ శంకర్లు అంటే మనం ఆ రోజు కాపాడిన వాళ్ళే కదా, వాళ్ళు మన కోసం వచ్చిన వాళ్ళు, ఇదంతా గొడవ జరిగింది వాళ్ళే కదా అని రాకేష్ అంటే ఎస్ అవును అయితే ఇంకా గ్రేటే కదా అని అనటంతో నువ్వు ఒక విషయం గమనించట్లేదు అభయ్ అంటే ఏంటది అని అభయ్ అంటే వాళ్ళిద్దరికీ అసలు పెళ్లి కాలేదు కదా అని రాకేష్ అంటే అవును కదా వాళ్ళకి పెళ్లి కాలేదు అని అభయ్ అంటే ఈ విషయం గురించి నేను ఆలోచిస్తున్నాను, వాళ్ళకి పెళ్ళి అవ్వలేదు, వాళ్ళు ఇప్పుడు గెలిచారు అంటే బయట జనాలు తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళు కావాలని ఫేక్గా ఆడిచ్చి తెలిసిన వాళ్ళకి డబ్బులు ఇచ్చారు అనుకుంటారు కదా జనాలు అని అంటంతో అప్పుడే అభయ్ కోపంగా లేచి అక్కినేని ఇప్పుడే ఈ విషయం గురించి ఫోన్లో అడిగేస్తాను అనేసి తీసుకుంటాడు చేతుల్లోకి.
ఫోన్.
ఫోన్ తీసుకొని చేయబోతూ ఉండగా రాకేష్ వద్దు అభయ్ వద్దు అని అంటే ఏ ఎందుకొద్దు అంటే అక్కి వచ్చిన తర్వాత కూల్గా అడుగు, గొడవద్దు అని అంటూ రాకేష్ చెప్తాడు. సరే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీ మధ్య గొడవ పెట్టడమే కావాలి, అసలు ఈ గౌరీశంకర్లు ఎవరు అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇక్కడేమో అను ఆర్య ఇద్దరు ఆటోలో వస్తూ ఉంటారు. ఇక ఆర్య షీల్డ్ పట్టుకుంటాడు, అను క్యాష్ చెక్ పట్టుకొని అలాగే చూస్తూ ఉంటే ఆర్య ఇలా అంటాడు, ఏంటి గౌరీ గారు ఆ చెక్నేంటి అన్నిసార్లు చూస్తున్నారు, ఎన్నిసార్లు చూస్తే ఇంకా అందులో ఉన్న నెంబర్ ఏమైనా మారుతుంది అనుకుంటున్నారా, అదే నెంబర్ ఉంటుందండి అని అంటంతో అది కాదండి చూసారా ఇంత అమౌంట్ చూసి ఫస్ట్ టైం కదా అందుకే చాలా సంతోషంగా ఉంది నాకు అని అంటూ అను అంటూ ఉంటే ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, సంతోషంగా ఉంటుంది, ఈ షీల్డ్ ఒకసారి చూడండి, ఇది ఇంత అందంగా ఉంది కదా, అయినా మన ఇద్దరికి కలిపి ఇది ఒకటే ఇచ్చారు కదా, ఇది మీ ఇంట్లో పెట్టుకుందామా మా ఇంట్లో పెట్టుకుందామా అని అడగటంతో అది షీల్డ్ జస్ట్ ఏం చేసుకుంటావు, ఎవరింట్లో పెడితే ఏంటి అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే ఆర్య ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటాడు. అను ఆ డబ్బులు చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.